Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి రెండు రకాల హెల్తీ లడ్డు రెసిపీస్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి.
ఈరోజు రెసిపీలో వచ్చేసి మలీదా లడ్డు చేస్తానండి. చూడండి, ఇది ఒక హెల్తీ రెసిపీ అండి. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్తీవేనండి. గోధుమ పిండి, బెల్లము, కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ అవంతా వేసి చేసుకుందామండి. ఇప్పుడు రెసిపీ ప్రిపేర్ చేసుకుందాం రండి.
మలీదా లడ్డు ప్రిపేర్ చేసుకునేదానికి పిండి కలుపుకుందామండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాను. ఇది వచ్చేసి సన్న రవ్వ అండి, కాల్ కప్పు తీసుకున్నాను. ఇదంతా బాగా కలుపుకుందామండి. రవ్వ మొత్తం బాగా పిండిలో కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ వేసి చపాతీ పిండిలా కలుపుకుందామండి, కొంచెం కొంచెం వేసుకొని. చూడండి, పిండి అంతా ఇలా కలుపుకోవాలండి, చపాతీ పిండిలాగా ముద్దలాగా. ఇప్పుడు కొంచెం నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టుకుందామండి కలిపి. చూడండి, పిండిని ఇలా కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలండి. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుందామండి పిండిని. ఈ పిండిని ఇంకోసారి కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత ఉండలు చేసుకుందామండి. కొంచెం పెద్దవే చేసుకుంటానండి. చూడండి, అన్నీ ఇలానే చేసుకోవాలి. పొడి పిండిలో డిప్ చేసుకొని చపాతీలా రోల్ చేసుకుందామండి. చూడండి, ఇలా చపాతీలా రోల్ చేసుకోవాలండి. అన్నీ ఇలా ఇలానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చూడండి, చేసుకోవాలండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని చపాతీలు కాల్చుకుందామండి. పెనం అయితే వేడెక్కింది. చూడండి, కొంచెం కాలింది. ఇలా తిప్పుకొని నెయ్యి అప్లై చేసుకుందామండి. రెండు సైడ్ అప్లై చేసుకోవాలండి.
Chapati అయితే కుక్ అయిపోయింది చూడండి, రెండు పక్కల. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందామండి. అన్ని చపాతీలు ఇలానే రెడీ చేసుకుందామండి. చూడండి, చపాతీలన్నీ ఇలా కాల్చుకోవాలండి. నేను తీసుకున్న పిండికైతే మొత్తము ఏడు చపాతీలు అయినాయండి. ఇప్పుడు ఈ చపాతీని మిక్సీ జార్లోకి వేసుకుందామండి, చిన్న చిన్న పీసెస్గా చేసుకొని. ఒక రెండు రెండు చపాతీలు వేసుకోవాలండి ఇలా పీసెస్గా చేసుకొని. స్వీట్ కోసం ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. బెల్లం బదులు షుగర్ అయినా వాడుకోవచ్చండి, మన ఇష్టము. బెల్లమైనా వేసుకోవచ్చు, చక్కెర అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ చపాతీని గ్రైండ్ చేసుకుందామండి మిక్సీకి వేసి. చూడండి, ఇలా కొంచెం కోర్స్గా వేసుకోవాలండి, అంత ఫైన్ పౌడర్లా కాకుండా. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొంచెం బెల్లం యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోనే ఫ్లేవర్ కోసం నాలుగు ఇలాచీలు వేసుకుంటా ఉన్నానండి. ఇప్పుడు దీన్ని అంతా గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు అంతా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. చపాతీలంతా ఇలానే గ్రైండ్ చేసుకుందామండి. ఇదంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత తురిమిన కొబ్బరి వేసుకోవాలండి ఇందులోనే. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకుందామండి. బాదం కొన్ని కట్ చేసి తీసుకున్నానండి. ఆ తర్వాత వాటర్ మెలన్ సీడ్స్, ద్రాక్ష కొంచెం తీసుకున్నానండి. ఇవన్నీ రోస్ట్ చేసుకుందామండి నెయ్యిలో. చూడండి, ఇలా కొంచెంసేపు రోస్ట్ చేసుకోవాలండి నెయ్యిలో. ఇప్పుడు ద్రాక్ష, వాటర్ మెలన్ సీడ్స్ చేసుకుందామండి. ఇది కానీ నెయ్యిలో రోస్ట్ చేసుకుందామండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులోకి వేసుకుందామండి. ఈ ప్లేట్లో సరిపోలేదండి, అందుకోసం వేరే ప్లేట్లోకి వేసుకుంటానండి. ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకుందామండి.
ఈ డ్రై ఫ్రూట్స్ అంతా బాగా కలిసేలాగా, డ్రై ఫ్రూట్స్ కొబ్బరి అంతా చేత్తో మిక్స్ చేసుకుందాం నేను. చూడండి ఫ్రెండ్స్, మలీదా అయితే రెడీ అయిపోయింది. ఇది ఇలానే అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని లడ్డులా చేసుకుందామండి. ఇప్పుడు లడ్డూలు అయితే చేసుకుందామండి. చూడండి, మలీదా లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇది ఒక ట్రెడిషనల్ ఫుడ్ అండి, ముస్లిమ్స్కైనా హిందువులకైనా. మా ముస్లిమ్స్కి అయితే ఇది కంపల్సరీ అండి. చూడండి, అన్ని అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకుందామండి లడ్డూని. చూడండి ఫ్రెండ్స్, మలీదా లడ్డు అయితే రెడీ అయిపోయింది. చూడండి, హెల్తీ రెసిపీ అండి ఇది, బెల్లంతో చేసినాను.
రాగి లడ్డు ప్రిపేర్ చేసుకునేదానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేలోపు పిండిని కలుపుకుందామండి. ఒక బౌల్లో పిండి వేసుకొని కలుపుకోవాలండి, రాగి పిండి. ఆ తర్వాత రాగి పిండిలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. కొంచెం డ్రైగా కలుపుకోవాలండి రాగి పిండిని.
చూడండి, ఇలా కలుపుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. పిండినంతా ఇలాగే కలుపుకోవాలండి. కొంచెం డ్రైగానే కలుపుకోవాలి పిండిని. చూడండి, పిండిని అయితే ఇలా కలుపుకోవాలండి. ఇలా చేస్తే ముద్దలాగా రావాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. వాటర్ అయితే బాయిల్ అవుతా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇలా హోల్స్ ఉండే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక క్లాత్ వేసుకొని ఆ పిండి అంతా ఇందులోకి వేసుకోవాలండి. కలుపుకున్న పిండిని ఇందులో వేసుకోవాలండి.
ఈ పిండిని అయితే టూ టైమ్స్గా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ క్లాత్ అంతా క్లోజ్ చేసేయాలి. ఈ స్టీమ్లోనే కుక్ అవ్వాలండి ఈ పిండి మొత్తము. దీనిపైన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. రాగి పిండి కుక్ అయ్యేంత వరకు కొబ్బరిని తురుముకుందామండి. కొబ్బరి అంతా ఇలా తురిమి పక్కన పెట్టుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత చూద్దామండి రాగి పిండి అయితే కుక్ అయ్యిందో లేదో. రాగి పిండి అయితే కుక్ అయిపోయిందండి. ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకుందామండి. చూడండి, పిండిని మొత్తం ఒక గిన్నెలోకి తీసుకున్నాము. ఇప్పుడు మిగతా పిండిని కూడా ఇలాగే కుక్ చేసుకుందామండి. పిండి అయితే కొంచెం డ్రై అయిపోయింది. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని వేసుకుందామండి. ఈ పిండిని కూడా ఇలానే వేసుకోవాలండి. క్లాత్తో పిండి మొత్తం క్లోజ్ చేసేసి టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. చూడండి, రాగి పిండి అంతా కుక్ అయిపోయింది. అంతా ఒక గిన్నెలోకి వేసుకుందామండి, స్టవ్ ఆఫ్ చేసేసి. చూడండి, రాగి పిండి అంతా ఇలా తీసుకోవాలండి క్లాత్లో నుంచి. ఆ తర్వాత ఈ రాగి పిండిలో టేస్ట్కి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ యాడ్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్లో వాటర్ మెలన్ సీడ్స్, ద్రాక్ష తీసుకున్నానండి. ఆ తర్వాత ఎండి ఎండు కొబ్బరి తురుముని వేసుకోవాలండి. టూ త్రీ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలండి.
షుగర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ షుగర్ని కూడా యాడ్ చేసేస్తా ఉండండి. షుగర్ని బాగా ఈ రాగి పిండిలో కలుపుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చేసుకోవాలండి. చేత్తో బాగా మిక్స్ చేసుకొని లడ్డూల్ని అయితే చుట్టుకోవాలండి. షుగర్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లడ్డూల్ని చుట్టుకోవాలండి. చూడండి, ఈజీగా అయితే లడ్డూని చేసుకోవచ్చండి. చూడండి, ఇంకోటి చూపిస్తాను చూడండి. చూడండి, అన్నీ ఇలానే లడ్డూలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది ఒక హెల్తీ రెసిపీ అండి. చూడండి, అన్నీ ఇలా లడ్డూలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఎంతో సాఫ్ట్గా టేస్టీగా రాగి లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇది ఒక హెల్తీ రెసిపీ అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.